హాయ్ అండి, welcome to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి నేను చేసిన సంకటహర చతుర్థి పూజా విధానం గురించి ఈ వీడియోలో ఉంటుందండి. ఈ నవంబర్ నెలలో కార్తీక మాసంలో మంగళవారం రోజు వచ్చిందండి సంకటహర చతుర్థి. అది కూడా కార్తీక మాసమే విశేషమంటే మంగళవారం వచ్చింది కనుక అంగారక చతుర్థి అని అంటారు. అంగారక సంకటహర చతుర్థి చాలా విశేషమైన రోజు. ఇలాంటి రోజుల్లో పూజ కనుక చేసుకున్నట్లయితే కనుక ఏ పని మొదలుపెట్టినా కూడా సవ్యంగా సాగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆటంకాలు ఏమీ లేకుండా ఉంటాయి. అలాగే పిల్లల చదువులకైనా సరే, ఉద్యోగాలు, ఆరోగ్యం గురించి దేనికైనా కూడా చేసుకోవచ్చును. దీనికోసం మనకు కావాల్సింది భక్తి, శ్రద్ధ. మనం ఈ పూజ చేయడానికి ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ఒక పీట వేసేసుకుని పసుపు కుంకుమ బొట్టుతో అలంకరించుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకోవాలి. క్లాత్ వేసేసుకుని మనం పూజకంతా సిద్ధం చేసేసుకోవాలి. పూజ ఏమి ఉండదు, ఉదయం పూట అయితేనే పంచోపచార పూజ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వినాయకుడిది ఫోటో పెట్టుకోవాలి. వినాయకుడిది కానీ శివ కుటుంబం కానీ వినాయకుడితో ఉన్న ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత దీపారాధన చేసేసుకుని నైవేద్యం సమర్పించేసుకుని దశాంగం అలాగే ధూపం వేసేసుకుని సాంబ్రాణి ధూపం కూడా వేసేసుకుని ఉదయం పూజ ముగించుకోవాలి. ఇలా పూజ ముగించుకున్న తర్వాత మనం ముడుపు అనేది కట్టుకోవాలి. ముడుపు అనేది మనం కోరిక కోసం కట్టుకుంటాం అన్నమాట. ముడుపు కట్టుకోకుండా కూడా పూజ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మామూలుగా ఉదయం దీపారాధన చేసేసుకుని పూజ అనేది మనం ప్రదోష కాలంలో చేసుకోవాలి. సాయంత్రం పూజ ఉంటుంది. ఒక ఎర్రటి క్లాత్ తీసేసుకుని ముడుపు కట్టే విధానం, దానిలో కొద్దిగా పసుపు కుంకుమ రెండు అక్షతలు వేసేసుకుని మూడు దోసుళ్ళు బియ్యం వేసుకోవాలి. మూడు దోసుళ్ళు కానీ మూడు గుప్పుళ్ళు కానీ వేసుకోవాలి. ముడుపు కట్టినంతసేపు కూడా ఓం గం గణపతే నమః అనుకుంటూ ముడుపు కట్టుకోవాలి. అలాగే సంకల్పం తీసుకోవాలి. మనం ముడుపు కట్టినప్పుడే మనసులో ఎన్ని ఎన్ని నెలలు చేస్తామా, లేకపోతే ఒక్కసారి చేస్తామా, లేకపోతే ఎప్పుడు వీలవుతే అప్పుడు చేస్తామా అనుకోవాలి. స్వామిని చేయించుకోమని అడగాలి. ఎందుకంటే మనకి స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము, ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. ఏదైనా అంతే. చూడండి, మనం తిరుపతి వెళ్దాం వెళ్దాం అనుకున్నా వెళ్ళలేము. అది స్వామి అనుగ్రహం కలిగితే కనుక అప్పటికప్పుడైనా వెళ్ళిపోతాము. నాకైతే అదే జరిగింది. చూడండి, ముడుపుకి ఇలా మూడు ముడులు కట్టుకోవాలి. మూడు ముడులు వేయాలి. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు అయితే ముడుపు అయితే కనుక ఒక పక్కన పెట్టేసేసి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినప్పుడు మనం తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాం. ఈ ముడుపు అయితే అలా కాదు. ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామి దగ్గర పెట్టేసేసి, వినాయకుడి దగ్గర పెట్టేసేసి సాయంత్రం విప్పేసుకోవాలి. దీనికి కొంచెం కుంకుమ, గంధం కుంకుమతో బొట్టు పెట్టేసేసుకుని నీ అనుగ్రహం అంతా మాపై కురిపించు తండ్రి అని దండం పెట్టేసేసుకుని స్వామి దగ్గర ఎదురుగుండా ముడుపు పెట్టేసుకోవాలి.
తర్వాత ముడుపుకి ధూపం వేసేసుకుని మనకి లలితా సహస్రనామాల బుక్కులో ఉంటుంది సంకటనాశన గణేశ స్తోత్రం. ఇది ఎన్నిసార్లు వీలవుతే అన్నిసార్లు చదువుకోవాలి. ఎందుకంటే ఇది ఎంతో గొప్పదన్నమాట. సంకటనాలన్నీ కూడా హరింపజేస్తుంది ఈ గణేశ స్తోత్రం. తర్వాత సంకటహర చతుర్థి బుక్ కూడా ఉంటుంది. కావాలంటే బుక్ అన్న తీసుకోవచ్చు, లేదా మనం వినాయక చవితికి చదువుకుంటాం కదా, ఆ బుక్ను ఫాలో అవ్వన్నా సరే పూజ చేసేసుకోవచ్చు. ఇది చదివేసుకున్న తర్వాత హారతి కూడా ఇచ్చేసేసుకుని మనం ఉదయం పూజ అనేది ముగించుకోవాలి. ఇంకా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం పడుకోకూడదు. ఇంకా సాయంత్రం పూజ చేసుకోవాలి. పాలు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. అలాగే కాఫీ కూడా తీసుకోవచ్చు. మనం నైవేద్యంగా పెట్టిన అరటిపళ్ళు, మనం ఏం నైవేద్యంగా పెడితే అవి కూడా తీసుకుని మనం ఉపవాసం చేసుకోవచ్చు. మనం నాలుగు గంటలకే లేచి మొత్తం పనంతా చేసుకున్న తర్వాత గిన్నెలన్నీ తోమేసేసుకుని మళ్ళీ తలస్నానం చేసుకోవాలి. ఇల్లు ఊడ్చేసుకుని ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఎంత పని చేసేసుకున్న తర్వాత తలస్నానం చేసుకోవాలి. ఎందుకంటే మనం షోడశోపచార పూజ అది చేస్తాం కాబట్టి మనం తలస్నానం చేసేసుకుని ముడుపు అది విప్పేసుకొని ఐదు గంటలకల్లా మనం ముడుపు తీసేసుకుని తాంబూలం తీసుకున్న తాంబూలం డబ్బులు మనం గుడికి వెళ్ళినప్పుడు వినాయకుడి గుడిలో కానీ పంతులు గారు కానీ ఇచ్చేయాలి. ఈ బియ్యంతో కుడుములు పాయసం చేసుకోవాలి. పాయసం చేయకపోయినా కుడుములన్నా చేసుకోవాలి. మనం ఆరు గంటలకి పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసేసుకోవాలి. గరిక, పత్రి, అలాగే కొన్ని పువ్వులు. పువ్వులు కనుక ఎర్ర పువ్వులు దొరికితే కనుక ఒక ఇరవై ఒక్క పువ్వులు తీసుకుంటే మంచిది. మందారాలు కానీ ఎర్ర మందారాలు కానీ ఎర్ర గన్నేరు పువ్వులు ఉంటాయి కదా. తర్వాత మనం పసుపు గణపతిని చేసేసుకుని అలాగే పసుపు గౌరమ్మను కూడా చేసేసుకుని దీపారాధన చేసుకుని పూజ మొదలు పెట్టుకోవాలి. నేనైతే వినాయక చవితికి చేసే బుక్కుతోటే ఫాలో అయిపోయానమాట పూజ అంతా కూడా. శుక్లాం భరధరం ప్రార్థనతో మొదలు పెట్టేసుకుని స్వామివారిని ఆహ్వానించాలి. సింహాసనం సమర్పయామని నీళ్లు చల్లుకోవాలి. గంధం సమర్పయామని గంధం సమ చల్లుకోవాలి. వస్త్రం సమర్పయాని వస్త్రయజ్ఞం వేసుకోవాలి. అలా మనకి బుక్కులోనే ఉంటుంది. ఒక్కొక్కటి చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు వేసుకోవాలి. స్నానం సమర్పయామి అన్నప్పుడు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పసుపు కుంకుమతో పూజ చేసేసుకుని ఒక్కొక్క దానికి ఒక్కో ఒక్కో నామానికి ఒక్కో పువ్వు పెట్టుకుంటూ పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ. తర్వాత అదాగ పూజ అని ఉంటుంది. ఒక్కో పుష్పాన్ని ఒక్కో పుష్పము ఒక్కో మంత్రానికి వేసుకుంటూ పువ్వులతో పూజ చేసేసుకోవాలి. గణేశాయ నమః పాదం పూజయామి అని ఉంటుంది. అలా ఒక్కొక్క దానికి ఒక్కో పుష్పం వేసుకున్న తర్వాత తర్వాత పత్రం పూజ ఉంటుంది. మనం గరికగడ్డి తీసుకున్నాం కదా, ఇలా ఆకులు కూడా ఏదైనా పత్రి కూడా తీసేసుకుని పత్రం పూజ అప్పుడు ఈ పూజ అయిన తర్వాత ఆ పూజ చేసుకోవాలి. ఒక్కో పత్రి వేసుకుంటూ ఒక్కో నామం చదువుకోవాలి.
గరిక కూడా లేదా గరికనే ఇరవై ఒకటి పోగుల కింద ఇరవై ఒకటి ఒక్కొక్కటి తీసేసుకుని దాన్నన్నా వేసుకోవచ్చు. ఇరవై ఒకటి సార్లు వేసుకోవాలి. అలాగే మనం ప్రసాదం కూడా కుడుములు కూడా ఇరవై ఒకటి వచ్చేలా చేసుకోవాలి. తర్వాత వినాయకుడు అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తర శతనామావళి. పువ్వులుంటే పువ్వులు లేదా అక్షంతలతోటైనా సరే ఈ శతనామావళి పూజ పూర్తి చేసుకోవాలి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఇది కూడా చేసేసుకున్న తర్వాత వినాయకుడి ఏమైనా చిన్న విగ్రహాలు ఉంటే గనక పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి నెయ్యి తేనె, లేదా ఒట్టి పాలతోటైనా సరే, లేదా ఫ్రూట్ జ్యూస్ ఉంటాయి కదా, ఏదైనా పళ్ళు మనమే ఇంట్లో జ్యూస్ చేసుకుని దాంతోటైనా అభిషేకం చేసుకోవచ్చు. చెరుకు రసంతో అయినా సరే. నేను నా దగ్గర అయితే విగ్రహాలు ఏమి ఉండవు కాబట్టి నేను ఇంకా విగ్రహాలు ఏమి పెట్టుకోను. ఇంకా నైవేద్యం కూడా సమర్పించేసుకోవాలి. కుడుములు కూడా ఇరవై ఒకటి వచ్చేలా చూసుకోవాలి. ప్రతిదీ ఇరవై ఒకటి ఉన్నట్లయితే కనుక స్వామివారికి ఎంతో ప్రీతికరం. ఒక్కో దైవానికి ఒక్కో సంఖ్య ఉంటుంది కదా, అలాగా అమ్మవారికి తొమ్మిది, అయ్యవారికి ఏడు. ఈ నైవేద్యం అంతా చేయటం కుదరదు అనుకుంటే కనుక బెల్లం ముక్కతో కూడా మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. బెల్లం ముక్క పెట్టేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకున్న సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముడుపు కట్టాం కాబట్టి కుడుములు ఈ ప్రసాదం వండుకున్నాము. ముడుపు కట్టకపోయినా కూడా మనం ఇంట్లో రవ్వతోటి కుడుములు ప్రసాదం చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. మన ఓపికను బట్టమాట. ఖచ్చితంగా అలాగా చేయాలనేమి ఉండదు. ఉదయం చదివిన స్తోత్రం ఉంది కదా, సంకటనాశన గణేష స్తోత్రం, అది ఒక ఇరవై ఒకటి సార్లు చదువుకోవాలి. తర్వాత హారతి ఇచ్చేసుకున్నట్టే మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత ఇప్పుడు చంద్ర దర్శనం చేసుకోవాలి. చంద్రునికి అర్ఘ్యం ఇచ్చేసినట్లయితే కనుక పూజ కంప్లీట్ అయిపోతుంది. రాగి చెంబులోకి నీళ్ళు తీసుకుని ఒక పుష్పం వేసేసుకుని ఒక ప్లేట్లోకి ఇలా మనం చంద్రుని చూస్తూ అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. ఈ పూజా ఫలితం అంతా దక్కేటు చెయ్యి స్వామి అని మనం దండం పెట్టేసుకుని బయటే ఇచ్చుకోవాలి. నేను మీకు చూపించడం కోసం ఇంట్లో తీసేసి చూపిస్తున్నాను. వాటర్ అంతా మొక్కల్లో కానీ నేల మీద కానీ వదలాలి. మనకి ఎనిమిది గంటలలోపు చంద్రోదయం అయిపోతుంది. కానీ మనకి కనిపించకపోయినా కూడా చంద్రుడు ఉంటాడు కాబట్టి మనం చుక్కను చూసి అయినా సరే మనం అర్ఘ్యం ఇచ్చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి పదింటి వరకు కూడా చంద్రుడు కనిపించడు. ఉదయం పూట చవితి ఉన్నా లేకపోయినా ముడుపు అనేది కట్టుకోవచ్చు. కానీ సాయంత్రం పూజ టయానికి చవితి అనేది ఉండేలా చూసుకోవాలి. మనం క్యాలెండర్లో చూసుకుంటే తెలుస్తుంది. చవితి ఉన్న గడియల్లోనే ఈ పూజ అనేది చేసుకోవాలి. అలాగే ముడుపు కంపల్సరీ కట్టాలా అంటే కంపల్సరీ కట్టనవసరం లేదు. ముడుపు కట్టకుండా కూడా పూజ చేసుకోవచ్చు. ఇదేనండి నేను చేసుకున్న పూజా విధానం. కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.